ఓకే అండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం వై కొత్తపల్లి లంక ప్రాంతంలో ఉన్నామండి. ఇక్కడ చాలామంది అరటి రైతులు ఉన్నారు. మరి ఈ అరటి రైతులను అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి గోదావరి వచ్చినప్పుడల్లా కూడా, వరద వచ్చినప్పుడల్లా కూడా ఈ యొక్క ప్రాంతం మునిగిపోతూ ఉంటుంది. ఈ అరటి తోటలు వేసుకున్న రైతులు చాలా లాస్ పోతూ ఉంటారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎలా చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయాలని ఇక్కడ ఉన్న రైతులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మరి గత ప్రభుత్వం ఎలా చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు?
గత ప్రభుత్వం బాగానే చేసిందండి. ఈ ప్రభుత్వం మరి రెండు సార్లు అంటే గోదావరి వచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడు చాలా రైతులు నష్టపోతున్నాం. ఇప్పుడు మూడోసారి కూడా ఎక్కుతుంది గోదావరి.
మూడు సార్లు మూడు గోదావరిలు
ఇంకో ఎక్కడ నీరు అక్కడ ఉంది, ఇంకో మూడు కుళ్ళిపోతాయి. ఇప్పుడు అరటి పందులు కుళ్ళిపోయి పడిపోతాయి అనుకో కొన్ని రోజులకి. మీరు ఈ ప్రభుత్వంలో మీరు మాకు రైతులకి అందరికీ కూడా బాగా సహాయం చేస్తారని కోరుతున్నాం.
నా న్యాయం న్యాయం చేయమని.
ఓకే అండి, ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్న మాట ఏంటంటే గత ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంది. మరి ప్రతి అరెకరానికి ఐదు వేలు చొప్పున అరటి తోటలు వేసింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలి, ఈ కూటమి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలని ఇక్కడ ఉన్న అరటి రైతులు కోరుకుంటున్న మాటలు. మరి ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరొకసారి ఈ యొక్క మాటలను షేర్ చేయండి, ఎంతోమందికి సబ్స్క్రైబ్ చేయండి.